కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణ వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అర్జునుడు మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంన అదిగోండి సేనయోరుభయోరు మధ్యే రథం స్థాపయ అని ఆజ్ఞాపించాడు శ్రీకృష్ణ పరమాత్మకు ఆ యొక్క అర్జునుడు. అంటే రెండు సైన్యము మధ్య రథాన్ని నిలుపు అని శ్రీకృష్ణుడిని ఆజ్ఞాపించగానే ఆ శ్రీకృష్ణుడు రథాన్ని రెండు సైన్యాల మధ్యకు తీసుకెళ్ళి అక్కడ ఆపాడు. అలానే గోపికలు కూడా నిన్నటి పాసురంలో శయనాగారం నుండి నువ్వు బయటకు వచ్చి అదిగోండి మేము ఏర్పాటు చేసినటువంటి సింహాసనాన్ని నువ్వు అధిష్ఠించాలి స్వామి అని చెప్పగానే ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా అదిగోండి వీళ్ళ మాటలు విని ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. ఎలాగైతే ఆనాడు మహాభారత యుద్ధంలో ఆ అర్జునుడి యొక్క మాటకు కట్టబడి ఉన్నాడో అలాగే ఇక్కడ కూడా గోపికల యొక్క మాటలు కట్టబడి ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. అలా ఆ స్వామి వచ్చి ఒక పాదాన్ని పాదం పీటపై, ఇంకొక పాదాన్ని తొడపై పెట్టుకున్నాడు. అంటే కాలు మీద కాలు వేసుకొని చక్కగా ఆ సింహాసనం మీద ఆ సుఖాసీనులు అయ్యాడనమాట. అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదాలు ఎర్రగా ఉన్నాయన్నమాట. ఎర్రగా కందిపోయాయేమో అని చెప్పి ఈ గోపికలందరికీ కూడా ఆ యొక్క కోరిక మేరకు ఆయన నడిచి వచ్చాడు కన్నా లోపల నుంచి, కాబట్టే అలా కందిపోయాయని చెప్పి భావించి వారు వచ్చినటువంటి పాదానికి ఎట్లాగైనా ఈరోజు మంగళం పాడుదామని చెప్పి అక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా అనుకున్నారనమాట. వీళ్ళు వచ్చింది ఎందుకు అసలు స్వామివారి దగ్గరికి? ఎవరైనా చెప్పగలుగుతారా వీళ్ళు ఎందుకు వచ్చారు ఆ భవనానికి? పరే అనేటువంటి వాయిద్య విశేషాన్ని అందుకోవాలి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచి. కానీ అది మర్చిపోయారు. స్వామి యొక్క పాదాలు చూస్తే ఎర్రగా ఉన్నాయి. ఎర్రగా ఉండేసరికి అది అవసరం లేదు మాకు, ముందుగా ఆ భగవంతుడి యొక్క పాదాలని మేము మంగళం పాడాలి అని చెప్పి అప్పటికప్పుడే వాళ్ళు ఆలోచించి మంగళం పాడదాం అనుకుంటారు. అయితే భగవంతుడే వారికి రక్షణ అని ప్రార్థించగా వచ్చినటువంటి ఈ గోపికల ఆ శ్రీకృష్ణుడు మంగళం పాడుట యుక్తమా అని కొంతమంది అన్నారన్నమాట. మనమేమో ఒక అవసరం కోసం వచ్చాం, ఇప్పుడు మంగళం పాడడం ఎందుకు? అప్పుడే మంగళం ఏంటి? చివరిలో కదా స్వామివారికి హారతి ఇచ్చేది, మంగళాశాసనం ఇచ్చేది ఎప్పుడు? మనం రోజు లక్ష్మీ చరణలాక్షాంగా అని చెప్పి ఎప్పుడు ఇస్తాం? గోష్ఠి సమయం చివరిలో ఇస్తాం. మీరేంటి ఇప్పుడు మధ్యలోనే పాడదాం అంటున్నారని కొంతమంది గోపికలు అన్నారనమాట. అన్న వెంటనే కొంచెం సందేహంలాగా అనిపించిన వెంటనే అయితే అది పరమాత్మ యొక్క సంబంధ ప్రేమ మనకి రెండు రకాలుగా ఉంటుంది సంబంధాలు. ఒకటి జ్ఞానము, ఇంకోటి ప్రేమ దశ. ఒకటి జ్ఞానదశ, రెండు ప్రేమ దశ. పరతత్వుడు ఆ భగవంతుడు అని తెలుసుకొని, సర్వరక్షుడు సర్వనియంత్రుడు సర్వజ్ఞుడు అని తెలుసుకొని అది జ్ఞానం అంటారు. అది కాస్త పెద్దగా అయితే పరిపూర్ణమైనటువంటి భక్తి ఏర్పడితే అది ప్రేమగా మారుతుంది. ఇక్కడ ప్రేమ దశలో ఉన్నారు వీళ్ళందరూ, గోపికలందరూ కూడా. అదిగోండి భక్తి ఎంతవరకు వెళ్ళింది? మనం వచ్చినటువంటి అది మర్చిపోయి అదిగోండి స్వామికి మంగళం పాడుదాం, ఆ స్వామికి మంగళం అంటే మంచి జరగాలి, శుభం కలుగుగాక అని చెప్పి మంగళం పాడుతూ ఉంటాం అందరికి కూడా. అదిగోండి ఇది మర్చిపోయి అది చేద్దాం అనుకున్నదే ప్రేమ దశ. అలాంటి ప్రేమ దశలో వీళ్ళందరూ కూడా ఉన్నారన్నమాట. ఈ విధంగా ప్రేమతో తన స్వరూపాన్ని అలానే భగవంతుని స్వరూపాన్ని మరిచి ఆ స్వామికి మంగళం పాడిన వారు ఎంతోమంది ఉన్నారు. రామాయణంలో కూడా జనకుడు కర్మయోగి, తత్వవేత్త. ఆయనకి శ్రీరాముడే పరతత్వం అని కూడా తెలుసు. ఆయన సీతమ్మను ఇస్తుంటే సమర్పిస్తూ ఈ సౌందర్య రాశులు ఇద్దరికి కూడా దృష్టి తగులుతుందని చెప్పి అదిగోండి ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛచైనాం భద్రంతే పాణిం గృహీష్వ పాణినా. ఈమె సీత నా కుమార్తె, నేను మీకు అప్ప చెప్తున్నా, సహధర్మచరిగా ఈమెను నీకు స్వీకరిస్తున్నాను, వెంటనే భద్రంతే మీకు మంగళం కలుగుగాక అని చెప్పి జనకుడు రాముడు ఎంతో అధికారం ఉన్నవాడని తెలుసు, పరాక్రముడని తెలుసు, ఇంత తెలిసినా కూడా మీరు బాగుండాలయ్యా, ఇగో నా కుమార్తెను మీరు బాగా చూసుకోవాలి, భద్రంతే అని చెప్పి మంగళం పాడారు. అలానే జటాయువు సీతాపహరణంలో మరణం వరకు వచ్చాక ఆ రాముడు వద్దకు వచ్చిన సమయంలో ఆ రాముణ్ణి సర్వేశ్వరుణ్ణి అది తెలిసినా ఆ రాముడు అంతా చూసుకుంటాడని తెలిసినా ఆయుష్మాన్ అంటే ఆయుష్మంతుడిగా ఉండాలి నువ్వు అని చెప్పి కోరుకున్నది ఆ యొక్క జటాయు. అట్లాగే శ్రీరాముడి వద్దకు విభీషణుడు శరణాగతికి వస్తే సుగ్రీవుడు ఆ విభీషణుడు వస్తే ఒప్పుకోడు అనమాట. రాక్షస వంశీయుడు కదా, నువ్వు ఎలా ఒప్పుకుంటావు రామా, నువ్వు ఆయన నమ్మకు. అదిగోండి ఆ రాముడు ఒకే బాణంతో 7 మర్రి చెట్లను కొట్టేటువంటి సామర్థ్యం కలిగిన వాడు. మనం మొన్ననే అనుకున్నాం, అదిగోండి అంగుళ్యగ్రహతాన్ హన్యాన్ పృథివ్యాం సర్వరాక్షసాన్, ఒక గోరు యొక్క చివరి భాగంతోనే ఈ పృథివ్యంలో అంటే ఈ భూమిలో ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా సంహారం చేసేటువంటి సామర్థ్యం కలిగిన వాడు రామచంద్రస్వామి. అయినా సరే ఈయనకి ఇంత తెలిసినా కూడా అదిగోండి ఆ సుగ్రీవుడు అంటే ఆ విభీషణుడు వస్తాడు. విభీషణుడు వచ్చిన వెంటనే రాక్షసుడి యొక్క తమ్ముడు కదా, నువ్వు ఎలా నమ్ముతావు ఆయన్ని అని చెప్పి రాముడికి మంచి జరగాలని చెప్పి సుగ్రీవుడు తహతహలాడుతూ ఉంటాడనమాట. చూసారా, ఎక్కడ చూసినా రాముడికి మంగళం పాడడమే, మంగళాశాసనమే చేయడమే ఇక్కడ అలా కనిపిస్తుంది. అలా ఈనాటి పాసురంలో కూడా గోపికలంతా కూడా భగవంతుడికి మంగళం పాడుతున్నారు. ఆ స్వామిని సింహాసనం పైన కూర్చోబెట్టి చక్కగా మంగళం పాడేటువంటి రోజు ఈరోజు. అన్నివ్వులహమలందాయ్ అడిపోత్తి. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యాన్ని తాను ఆక్రమించి దేవతలను దానముగా తీసుకొని ఆ యొక్క ముల్లోకాలను కొలిచినటువంటి వామనుడు. బలిచక్రవర్తి ఆ రాజ్యం తనది కాకపోయినా దాన్ని ఆక్రమించాడు ఆ బలిచక్రవర్తి. అప్పుడు వామనామూర్తిగా వచ్చి దానముతో అతని దగ్గర నుంచి తీసుకున్నాడు అన్నమాట. అలాంటి పాదారవిందానికి ఏ పాదంతోనైతే నువ్వు యొక్క ముల్లోకాన్ని కొలిచావో ఆ పాదానికి ముందుగా మేము మంగళం పాడుతాం అని చెప్పి అమ్మ ముందుగా సంబోధిస్తుంది. సెండ్రంగొత్తెన్ నిలంగై సెత్తాయ్ తిరల్ పోతి. అదిగోండి, ఆ దశతలలో ఉన్నటువంటి రావణాసురుడు సీతమ్మను అపహరించుకొని పోగా ఆ రావణుడు ఉండేటువంటి లంకకు వెళ్ళి అక్కడున్నటువంటి సుందర భవనాన్ని, కోటలను, దక్షిణంలో ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా చీల్చి చండాలి వాళ్ళ యొక్క భుజబలమునకు, ఆ రాముడి యొక్క భుజబలాలకు మేము మంగళం పాడుతున్నాం. ఆ యొక్క బహుపరాక్రమమునకు మేము మంగళం పాడుతున్నాం. రెండవ మంగళము అదిగోండి రాముడి యొక్క భుజస్కంధములకు. అట్లాగే పొన్న చెహడ ముదైత్తాయ్ పుహల్ పోత్తి, ఆ యొక్క శ్రీకృష్ణుని రక్షణకై ఉంచినటువంటి బండిలో ఆవహించినటువంటి శకటాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి చంపుటకై బండిని తాల్చి ఆ యొక్క కాలు చాచి ఆ వాహనాన్ని నేలకూల్చినటువంటి ఆ యొక్క అప్రతిమ కీర్తికి మంగళం అని చెప్పి పాడుతున్నారు. కన్ను కొనిలా ఎరిందాయ్ కడల్ పోత్తి, దూడలో ఆవహించినటువంటి అసురుణ్ణి, అలానే వెలగప చెట్టులో ఆవహించినటువంటి అసురుణ్ణి చంపడానికి చేతిలోని ఆ రాయి విసిరినట్లు ఆ దూడని వెలుగు చెట్టు మీదకి విసిరినప్పుడు ముందుకు వెనక్కి ఉన్నటువంటి మీ యొక్క దివ్య పాదారవిందములకు మంగళం. మళ్ళీ ఇలా తిరిగి మళ్ళీ పాదాల దగ్గరకు వచ్చిందమ్మ. కున్ను కుడయా ఎడిత్తాయ్ గుణం పోత్తి, ఇంద్రుడు తనకు యాగం లేకుండా చేసినందుకు కోపముతో రాళ్ల వర్షాన్ని కురిపించాడనమాట ఆ యొక్క ఇంద్రుడు. ఆ యొక్క గోపాలకులకు అట్లాగే గోవులను కాపాడడానికి తన యొక్క చిటికన వేలితో గోవర్ధనగిరిని ఎత్తినటువంటి వాడు మీ యొక్క వాత్సల్యానికి, ఓ కృష్ణ పరమాత్మ, మీ వాత్సల్యానికి, మీ ప్రేమకు మేము మంగళమయ్యా. వెన్ను బగై కెడుక్కుం నిన్ కయిల్ వేల్ పోత్తి, శత్రువులను సమూలముగా పెకిలించి విజయమును ఇచ్చేటువంటి మీ యొక్క హస్తమునందు వేలాయుధం ఉంది చూసారా, ఆ వేలాయుధానికి మంగళం. என்றென்றும் సేవகమే ఏత్తి పరైగొల్వాన్ ఇన్నుయాం బందోం ఇరంగు. ఈ ప్రకారంగా నీ వీర చరితములను కీర్తించి పరై అనేటువంటి వాయిద్య విశేషము వ్రత సాధనము పొందుటకు మేమందరం కూడా ఈనాడు వచ్చినామయ్యా, అనుగ్రహించుము స్వామి అని చెప్పి ఆ కృష్ణ పరమాత్మను ఇక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా ఈరోజటి పాసురంలో చక్కగా వివరించి ఆ యొక్క పాసురాన్ని మంగళం పాడారు. అక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.